పునరుద్ధానుడు అయ్యాడు, మహిమ దేహాన్ని ధరించుకున్నాడు యేసయ్య. 40 దినములు 500 మందికి పైగా ఈ భూమి పైన అనేక మందికి కనుపరచబడి కూడా ఆయన మహిమ దేహం ధరించుకున్నాడు కదా. ఇక గాయాలు తర్వాత ఎక్కడెక్కడైతే ఆయనకి ఈ బ్రూసెస్ ఇవన్నీ ఉన్నాయో అవన్నీ చూపించాల్సిన అవసరం ఏముంది? ఇంకా కూడా ఆయన నేను మీ కొరకు శరీర స్వారూప్యంలోనికి దిగి వచ్చి మీ కొరకు రక్షణ విమోచనను పరిపూర్ణం చేశా చూడండి అని కనుపరిచే క్రమంలోనే ఉన్నాడు. ఆయన యొక్క గొప్ప త్యాగాన్ని అందరికీ కూడా కనుపరచాలని ఇష్టపడుతూనే ఉన్నాడు. శరీర స్వరూపంలోనే నేను ఇవన్నీ చేశాను, ఇంకా కూడా మీరు నా యొక్క చేతుల్లో ఇంప్రింట్స్ మీరు చూడొచ్చు, గాయములు మీరు చూడొచ్చు, కాళ్ళలో చూడొచ్చు, పక్కలో బల్లెపు పోటు కూడా మీరు చూడొచ్చు అని ఇదంతా కూడా ఆయన కనుపరచడం జరిగింది. యేసుక్రీస్తు ఈ భూమి పైన మానవ స్వరూపంలో మాత్రమే తన్ను తాను అందరికీ కనుపరచబడి సమస్తాన్ని భరించాడు, వహించాడు, ముగించాడు అని జీవ గ్రంథం తెలియపరుస్తుంది. హల్లెలూయా.